Hi అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ. చికెన్ గ్రేవీ అంటే బిర్యానీలోకి చేసుకునే చికెన్ గ్రేవీ. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ హోటల్ స్టైల్లో లాగే టేస్ట్ అయితే వస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఒకవేళ మీరు ఇలా గ్రేవీ ట్రై చేయాలనుకుంటే ఈ వీడియో ఒకసారి చూడండి. రైస్లోకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే మనం బిర్యానీ కానీ లేదా బగారా రైస్ కానీ దేనిలోకైనా కానీ ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. దానికోసం అయితే ముందుగా చికెన్ తీసుకొని ఆ చికెన్ అయితే నీట్గా కడిగేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. మసాలాలు వచ్చేసి ధనియాల పొడి, జీలకర్ర పౌడరు, చికెన్ మసాలా, అలాగే గరం మసాలా, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం నెయ్యిని లేదా నూనె ఉంటే నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలాగా ఒకసారి ముందుగా కలిపేసుకోవాలి. పెరుగును ముందుగా యాడ్ చేయకూడదు. ఇలా పెరుగును ముందుగా యాడ్ చేయకుండా మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగైతే కలిపేసుకోవాలి. ఇలా ముందు మసాలాలు యాడ్ చేసుకొని కలిపేసుకోవడం వల్ల ప్రతి ముక్కకి మసాలా అయితే కరెక్ట్గా పడుతుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం పెరుగును కూడా యాడ్ చేసి మొత్తం అంతా బైండ్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పక్కన పెట్టేసేయాలి. ఎందుకంటే ఈ మనం మ్యారినేట్ చేసిన చికెను ఖచ్చితంగా ఒక 15 మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ అయినా పక్కన ఉన్నట్లయితే మనం కలిపిన మసాలాలన్నీ ముక్కకు పట్టేసి మనం కర్రీ తినేటప్పుడు కానీ కర్రీ కూడా మంచి టేస్ట్గా వస్తుంది. సో ఇలా చేసి లాస్ట్లో కొంచెం కస్తూరి మెతి కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయాలి. అలా పెట్టేసి మనం కుక్ చేసుకునేటప్పుడు ఇంకా కుక్ చేసేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులోకి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఎప్పుడు మనం గ్రేవీ చేయాలన్నా కానీ డైరెక్ట్గా టమాటా ఆనియన్స్లోనే ఆ చికెన్ వేసి చేయకుండా ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఒకసారి ట్రై చేయండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో కొంచెం ఉల్లిపాయలు ఆయిల్లోకి యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలను కూడా కొంచెం పెద్ద ముక్కలుగానే 2 హాఫ్స్గా కట్ చేసేసుకొని వాటిని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. మిక్సీ పట్టేసుకొని ఈ టమాటా అలాగే ఉల్లిపాయ కొంచెం కొత్తిమీర వేసి మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి కొంచెం ఒక హాఫ్ ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఆ ఉల్లిపాయను కూడా యాడ్ చేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, దాన్ని అయితే తీసి ఈ ఆయిల్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని కొంచెం కుక్ అయ్యేంత వరకు అయితే దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇలా కుక్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా ఆనియన్ అలాగే టమాటా వేసి ఆ మిక్చర్ని అయితే దీంట్లోకి యాడ్ చేసేసేయాలి. ఎప్పుడైనా గ్రేవీ చేయాలి అనుకున్నప్పుడు ఒకసారి ఈ టైప్లో ట్రై చేయండి. ఆనియన్స్ టమాటా మిక్సీ పట్టి ఇలా ఆ గ్రేవీని ఇందులోకి యాడ్ చేసేసి మనకి తినడానికి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఏమీ తీసి పడేయాల్సిన అవసరము ఉండదు, ఆనియన్స్ కానీ టమాటాలు కానీ. సో మొత్తం అంతా కలిసిపోతుంది. సో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా యాడ్ చేసేసుకొని అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి ఒక లిడ్ క్లోజ్ చేసి ఈ టైంలోనే కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసేసి బాగా కుక్ అవనిచ్చినట్లయితే మనకి బిర్యానీలో కానీ బగారా రైస్లో కానీ రెడీ అయిపోతుంది chicken gravy. So please subscribe.